మనం ఎంతో భక్తితో కొలిచే శివుడెప్పుడు పులి చర్మాన్ని మాత్రమే ఎందుకు ధరిస్తాడు? ఎప్పుడైనా ఈ ఆలోచన వచ్చిందా? వచ్చే ఉంటుంది. కానీ డీప్గా ఆలోచించలేదు కదా నేను కూడా. కానీ ఇదిగో ఇలా సెర్చ్ చేస్తే అలా మ్యాటర్ దొరికింది. దొరికితే ఊరుకుంటామా? ఆ వివరాలు మీతో పంచుకోవటానికి రెడీ అయ్యా. పులి చర్మాన్ని ధరించి పులి చర్మాన్ని ఆసనంగా చేసుకుని ధ్యానముగ్ధుడై కూర్చుంటాడు పరమశివుడు. ఆయన పులి చర్మాన్ని ఎందుకు ధరిస్తాడు? పులి చర్మంపై ఎందుకు ఆసీనుడై ఉన్నాడు అన్న సందేహం కలగక మానదు ఎవరికైనా. అందుకు shiva purana లో ఒక కథ చెప్పబడింది. అదేంటో ఇప్పుడు తెలుసుకుందాం. పరమశివుడు సర్వసాంగ పరిత్యాగి, స్వామి దిగంబరుడై అరణ్యాల్లో శ్మశానాల్లో తిరుగుతూ ఉండేవాడు. ఓ రోజు ఆయన సంచరిస్తూ ఉండగా మునికాంతలు అంటే మహర్షి భార్యలు పరమశివుని సౌందర్యానికి ఆయన తేజస్సుకి కళ్ళు తిప్పుకోలేకపోయారు. వారిలో ఆయన చూడాలన్న కాంక్ష రోజురోజుకి పెరిగిపోసాగింది. ఆయన్నే తలుచుకుంటూ ఇంటి పనులు కూడా సరిగ్గా చేసేవారు కాదు. తమ భార్యల్లో హఠాత్తుగా వచ్చిన ఈ మార్పుకు కారణం ఏంటని వెతికిన మునులకు పరమేశ్వరుని చూడగానే సమాధానం దొరికింది. దాంతో మహాశివుడు అనే విషయాన్ని కూడా మరిచిపోయి శివుణ్ణి చంపటానికి పథకం వేస్తారు. ప్రతిరోజు స్వామి నడిచే దారిలో ఓ గుంతం తవ్వారు. స్వామి ఆ గుంత సమీపానికి రాగానే అందులోంచి వారి తపోశక్తితో ఓ పులిని సృష్టించి శివుని మీదకి ఉసుగొలిపారు. రుద్రుని ఎదుట నిలవగలిగిన పరాక్రమం ఈ ప్రపంచంలో ఎవరికైనా ఉంటుందా? మహాదేవుడు సునాయాసంగా ఆ పులిని సంహరిస్తాడు. మునుల చర్య వెనుక వారి ఉద్దేశం అర్థం చేసుకుని ఆ పులితోల్ని కప్పుకున్నాడు. అది చూసిన మునులు రోజు వారి ఆశ్రమానికి వస్తున్నది సాధారణ వ్యక్తి కాదని మహాదేవుడని తేరుకుని శివుడి కాళ్ల మీద పడి క్షమించమని వేడుకుంటారు. అప్పటి నుండి శివుడు ఆ పులి చర్మం ధరించడం జరిగిందని శివపురాణంలోని కథ. అంతేకాదు, పులి అమితమైన పరాక్రమానికి ప్రతీక, సంహకారి, భయానకమైనది. అటువంటి పులి కూడా లయకారుడైన పరమేశ్వరుని ఎదుట నిలవలేదని, కాలస్వరూపుని ఎదుట నిలబడగలిగేది ఏదీ లేదని చెప్పడమే ఈ కథ ఉద్దేశం.